హాయ్, నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ సంపత్ కుమార్ గారు. ఆయన గురించి అసలు ఇంట్రడక్షన్ అవసరం లేదు చాలా మందికి. Blood Donors అనే మాట వింటే చాలు ఆయన అందరికి గుర్తొస్తారు, ఆ వర్గం వాళ్ళందరికీ తెలుసు. ఆయన మనతో ఉన్నారు. ఆయన చెప్పే విశేషాల గురించి తెలుసుకుందానండి. హాయ్ అండి.
హాయ్ అండి.
మొన్న నేను చూసినప్పుడు ఒక మూడు వందలు ఉన్నాయి అనుకుంటా, మూడు వందల సార్లు డోనర్ చేసినట్టు. ఈ మధ్య ఏమన్నా పెరిగిందా, అలాగే ఉందా?
మూడు వందల పదకొండు నిన్ననే ఆహ్, రెయిన్బో హాస్పిటల్‌లో ఒక ఫోర్టీన్ డేస్ పాపకి ప్లేట్లెట్స్ ఎమర్జెన్సీ అంటే ఇచ్చేసొచ్చాను.
ఏ ఒకటో రెండో సార్లు పెరగాలండి, పదకొండు సార్లు పెరిగింది ఏంది?
అంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్‌కి నేను ఎవరో ఒక పేషెంట్ ఎమర్జెన్సీకి అటెండ్ అవుతున్నా గదా!
అవును.
ఆబ్వియస్‌గా ఒక మీరు ఐదు, ఆరు నెలలు అయిపోయిందంటే ఓ పది, పన్నెండు పెరిగిపోతుంది.
Blood Donation అనేది మనకి పర్టికులర్ టైం ఉంటుంది.
అవునండి.
సో కాకపోతే ఇంత ఎర్లీగా Blood Donation ఎలా చేస్తున్నారు అంటున్నారు.
హ్మ్.
అది ఏంటి, ప్లేట్లెట్స్ అనేవి కూడా మీకు Blood Donation కింద వస్తుందా, వస్తే ఎలా వస్తుంది అనేది మీరు చెప్పాలి.
అసలు డొనేషను ఫోర్ టైప్స్ ఉంటదండి.
Okay okay
Whole blood donation అంటే మగవాళ్ళైతే ప్రతి మూడు నెలలకు ఒకసారి, ఆడవాళ్ళైతే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి. Platelets donation. ఈ platelets అనేవి ఏ ఆరోగ్యవంతమైన వ్యక్తి అయినా పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు.
okay ఓకే
సేమ్ ప్లాస్మా కూడా అంతే.
ఓకే
అలాగే ప్లే డబ్ల్యూబీసీ ఎవరు ఆరోగ్యవంతు
ఇందులో ఏంటంటే అండి, కేవలం Blood Donation మాత్రమే Blood Donors కింద వస్తుంది. అంటే జనాలు దాన్ని అలా పరిగణిస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
Blood Donation అంటేనే బ్లడ్ డొనేటింగ్, ప్లేట్లెట్స్ అనేవో లేకపోతే ఇంకొకటో కాదు అనేది చాలా మందికి అవేర్నెస్ లేకపోవచ్చు.
హ్మ్. అవును.
బట్ ఏంటనేది తీసే ప్రాసెస్ ఎలా ఉంటుంది అది, దాన్ని మీరు చెప్పారు ఇప్పుడు నాలుగు టైప్స్ అని.
ఓకే. ఆ!
సో ఆ అవేర్నెస్ కోసం కొంచెం క్లుప్తంగా మాకు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనం ఆ! ఖచ్చితంగా. మన ఒంట్లో నుంచి బ్లడ్ ఒక మిషన్‌లోకెళ్తుంది. ఆ మిషను దాన్ ఆ బ్లడ్‌లోని ఏవైతే ప్లేట్‌లెట్స్ కానీ, డబ్ల్యూబీసీ గానీ, ప్లాస్మా గానీ మొత్తం ఐసోలేట్ చేస్తుంది.
ఓకే,
చేసేసి ఆహ్, వాళ్ళ వాటికి ఏదైతే ఆ పేషెంట్‌కి కావాల్సిన క్వాంటిటీ ఆఫ్ ప్లేట్‌లెట్స్ కానీ, ప్లాస్మా గానీ, డబ్ల్యూబీసీ గానీ తీసుకొని తిరిగి మన బ్లడ్ మనకి ఎక్కించడం జరుగుతుంది.
మళ్ళీ ఎక్కిస్తారు.
మళ్ళీ ఎక్కించడం జరుగుతుంది.
ఓకే. ఈ బ్లడ్ అయితే కంపల్సరీ తీయాల్సిందే బాడీ నుంచి, దాంట్లో నుంచి అది తీస్తారు.
ఆ! బ్లడ్ అనేది ఆ! బ్లడ్ అనేది మిషన్‌లోకెళ్తేనే గదా! ఆ బ్లడ్‌లోని కాంపోనెంట్స్ కదా తీస్తారు.
అవునవును అవును
మరి ఆ బ్లడ్ ఎళ్ళకుండా లేదు కదా!
అవును
రక్తదానం అంటే ఏంటి?
అవును.
ఏ ప్రొసీజర్‌లో అయినా
దాంట్లో నుంచి మీకు వెళ్ళిపోతున్నాయి ఎలిమెంట్స్ కొన్ని.
అవును. ఎళ్తుంది గదా! బ్లడ్ డొనేషన్‌లో స్ట్రెయిట్‌గా ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ బ్లడ్ అనేది పోతుంది. ఈ ప్లేట్‌లెట్స్ గానీ, డబ్ల్యూబీసీ గానీ, ప్లాస్మా గానీ డొనేషన్‌లో ఆల్మోస్ట్ మన ఒంట్లో ఉన్న బ్లడ్ అంతా పోయి, ఆ ప్రొసీజర్‌ని బట్టి ఏ ఆ ప్రొసీజర్‌కి అనుగుణంగా ప్లాస్మా ఉంటే ప్లాస్మా ఐసోలేట్ చేస్తుంది. ప్లేట్‌లెట్స్ ఉంటే ప్లేట్‌లెట్స్ ఐస ఐసోలేట్ చేస్తుంది. డబ్ల్యూబీసీ ఉంటే డబ్ల్యూబీసీ ఐసోలేట్ చేస్తుంది. ఈ ఎంటైర్ ప్రొసీజర్‌లో ఆహ్, ఈ ప్లేట్లెట్స్ గానీ, ప్లాస్మా గానీ, డబ్ల్యూబీసీ గానీ అయితేనేమో ఒక థ ట్వంటీ టు థర్టీ ఎంఎల్ మాత్రం లాస్ అవుతది.
ఓకే.
అక్కడ మెయిన్ ఏంటంటే కాన్సంట్రేషను, వాళ్ళకి కావాల్సిన పేషెంట్‌కి కావాల్సిన ప్లేట్లెట్సో, ప్లాస్మానో, డబ్ల్యూబీసీనో.
Whatever it.
అదే హోల్ బ్లడ్ డొనేషన్‌లో మాత్రం స్ట్రెయిట్‌గా త్రీ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవడం జరుగుతుంది.
Blood donation చేసేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది అనేది కూడా చాలా మందికి ఉన్న ఒక అభిప్రాయము, లేకపోతే తప్పుడు అభిప్రాయము, what ever it is. కాబట్టి మీరు ఏంటంటే చాలా ఎక్కువ సార్లు ఇచ్చారు కాబట్టి మీరు హెల్దీగా ఉన్నారా లేదా?
చాలా హెల్తీగా ఉన్నాను. తొంభై తొమ్మిది సార్లు హోల్ బ్లడ్ డొనేట్ చేశాను. నూట ఎనభై రెండు సార్లు ప్లేట్లెట్స్ డొనేట్ చేశాను. మీకు తెలుసు, కరోనా టైంలో ఇరవై నాలుగు సార్లు ప్లాస్మా డొనేట్ చేసి అప్పటి ఆరోగ్య శాఖ మంత్రితోని, ఈటల రాజేందర్ గారితోని వరల్డ్ రికార్డు కూడా తీసుకున్నాను.
అవునండి. అవును. అవును.
అతి కష్టమైన ప్రొసీజర్ డబ్ల్యూబీసీ కూడా ఆరు సార్లు డొనేట్ చేశాను. మొత్తంగా మూడు వందల పదకొండు సార్లు చేసి నేను హ్యాపీగా ఉన్నాను కదా! ఇది ఒక రోజుతో కాదు కదా!
అవును.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్‌గా చేస్తున్నాను కదా! ఏమన్నా అయ్యేదుంటే అవ్వాలి కదా!
ఎందుకంటే Blood Donation మీద ఒక రకమైన అవగాహన వచ్చిందేమో కానీ ఇంకా ప్లేట్లెట్స్ అలాగే డబ్ల్యూబీసీ మీరు చెప్పారు కదా, వీటి మీద అవగాహన చాలా మందికి లేదండి. అదేదో ఒంట్లో నుంచి ఒక అవయవం పోతుందా లేకపోతే అన్న ఒక ఇది ఉంది, ఇదేదో అది తీయడం వల్ల ఇప్పుడు మీరు డెంగ్యూ ఇలాంటి వాటిలో ఎక్కువగా ఇవి వాడతారు అనుకుంటా కదా, సో వాళ్ళ ప్లేట్లెట్స్ తగ్గితే చచ్చిపోతున్నారు.
ఆ! అదే ప్లేట్లెట్స్ వాడతారు.
సో మరి మరి మీరు ప్లేట్లెట్స్ ఇస్తే మీకేం కాదా అనేది జనాల్లో ఉన్నది.
హండ్రెడ్ పర్సెంట్. ఏం కాదు. ఎందుకంటే ఈ ప్రొసీజర్‌లో మ ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తి ప్లేట్లెట్స్ డొనేట్ చేసే ముందు మొత్తం స్క్రీనింగ్ చేయడం జరుగుతది. దాంట్లో ఒక మనం డొ మనం ఎళ్లి ఇస్తామనగానే తీసుకోరు.
అవును.
ఫస్ట్ బ్లడ్ శాంపుల్ తీసుకుంటారు. తీసుకొని అసలు ఈ పర్సన్‌కి ఎలిజిబిలిటీ ఉందా లేదా? అంటే haemoglobin twelve point five percent ఉందా?
ఓకే.
ప్లేట్లెట్ కౌంట్ లక్ష యాభై వేల కంటే ఎక్కువ ఉండాలి.
ఓకే.
వాళ్ళు మాత్రమే అర్హులు. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఒక మనిషి బతకడానికి మినిమంగా కావాలి.
ఓకే. Okay.
వీటితో పాటు ఈ ప్లేట్లెట్స్ కానీ, ప్లాస్మా కానీ, డబ్ల్యూబీసీ కానీ ఇవ్వాలంటే వెయిన్స్ అనేది ఇంపార్టెంట్. ఈ ఈ వెయిన్‌లో నుంచి రక్తం మిషన్‌లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వెళ్ళాలి.
ఓకే.
ఈ ఎంటైర్ ప్రొసీజర్‌లో మనిషి ఆరోగ్యంగా ఉండడం ఎంత అవసరమో ఈ వెయిన్స్ కూడా అంతే అవసరం.
సో ఆ జాగ్రత్తలన్నీ తీసుకుంటారు ముందే అన్ని.
అన్నీ తీసుకోవాలి. అట్ the same time ఇవన్నీ తీసుకున్న తర్వాత, శాంపుల్ తీసుకున్న తర్వాత దాన్ని స్క్రీనింగ్ పెడతారు. ఎవరైతే డొనేట్ చేస్తున్నారో వాళ్ళకు ఎటువంటి జబ్బులు, హెచ్ఐవి, హెపటైటిస్ చాలా ఉంటాయి.
ఓకే. అవును.
దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి ముప్పై రకాల టెస్టులు చేసిన తర్వాతే ఆ స్క్రీనింగ్ రిపోర్ట్‌లో అన్నీ చక్కగా ఉన్నాయన్నప్పుడే ప్రొసీజర్‌కు పిలుస్తారు.
ఓకే.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ స్క్రీనింగ్ అవుతుంది. ఆ పర్సన్ కౌంట్‌ని బట్టి ప్రొసీజర్ కూడా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ పడుతుంది.
మీరు చెప్పిన ప్రొసీజర్ అంటే చాలా మంది భయపడే అవకాశం ఉంది. టు సే ఫ్రాంక్లీ, ఎందుకు ఒక సెకండ్, ఎందుకంటే వీన్స్ ఆరోగ్యం అంటున్నారు, లోపలికి వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళాలి, పెయిన్ ఉంటుందా?
ఏం లేదు, సింపుల్ ప్రొసీజర్. అది Blood Bank వాళ్ళు చూసుకుంటారు.
పెయిన్ పెయిన్ ఎందుకంటే అది మీరు అది ఈ విషయం అయితే ఒకసారి మీరు ప్రేక్షకులకు అర్థమయ్యేలాగా చెప్పండి.
ఏం పెయిన్ ఉండదు. మీకు క్వశ్చన్ లేదు. ఖచ్చితంగా ఈ ప్రొసీజర్‌లో మీకు ఎటువంటి నొప్పి అనేది ఉండదు. జనరల్‌గా ప్రిక్ ఇచ్చినప్పుడు మాత్రమే పెయిన్ ఉంటది. సహజమే కదా! ఏ సూది గుచ్చుకున్న ఒంట్లో కొంచెం నొప్పి ఉంటది. చిన్న సూది అది. చాలా తక్కువ సైజు సూజి సూదిని వాడడం జరుగుతది. ఈవెన్ బ్లడ్ డొనేషన్‌లో వాడే సూది కంటే కూడా తక్కువ సైజు సూదిని ప్లేట్లెట్స్ డొనేషన్‌లో వాడడం జరుగుతుంది. తర్వాత ఎంటైర్ ప్రొసీజర్‌లో మన నుంచి బ్లడ్ కలెక్ట్ అవుతుంటది. మళ్ళీ తిరిగి బాడీలోకి పోతుంటది. ఈ ప్రొసీజర్‌లో ఎక్కడ పెయిన్ అనేది ఉండదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆ platelets donation forty five minutes నుంచి వన్ అవర్ బెడ్ మీద అలాగే పడుకోవాలి.
రెస్ట్ అనేది.
ఎందుకంటే ఒకసారి రెండు సార్లు ఇచ్ ఇస్తే అయ్యో! ఒకసారే కదా ఇచ్చారనుకోవచ్చు. నూట ఎనభై రెండు సార్లు ఇచ్చిన అనుభవంతో పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చిన అనుభవంతో చెప్తున్నాను. అస్సలు భయపడాల్సిన పనే లేదు. ఎటువంటి నష్టం ఉండదు. మనం ప్లేట్లెట్స్ డొనేట్ చేసిన ఫార్టీ ఎయిట్ అవర్స్‌లో మళ్ళీ మనం ఏమైతే డొనేట్ చేస్తున్నామో S D P single donor platelets thirty thousand count అనేది మన బాడీలో నుంచి thirty to forty thirty to forty thousand count తీయడం జరుగుతుంది. ఎగ్జాక్ట్‌గా ఫార్టీ ఎయిట్ అవర్స్‌లో ఫామ్ అయిపోద్ది.
ఓకే.
అభివృద్ధి చెందుతున్న దేశాల్లో వాళ్ళు ప్రతి వారానికి ఒక్కసారి ప్లేట్లెట్స్ డొనేట్ చేస్తారు.
ఎస్ ఓకే.
మన భారతదేశంలో మాత్రం మన రూల్స్ ప్రకారం పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలి. గరిష్టంగా సంవత్సరానికి ఇరవై నాలుగు సార్లు ఇవ్వాలి.
ఇది పూర్తిగా ఏంటంటే కొంచెం అవగాహన లోపం ఉంది కాబట్టి ఆ అవగాహన అనేది జనాల్లో రావాలి. ఎందుకంటే ఇలాంటివి మనం విన్నప్పుడు క్లారిటీగా చెప్పాలి కాబట్టి నేను ఈ ప్రశ్నను మిమ్మల్ని
అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు నేను టార్గెట్‌గా తీసుకున్నాను.
ఓకే.
ఏంటంటే ఇంకా అవగాహన రావడం కోసం వారానికి ఒక ప్రాణం. అంటే ప్రతి వారము డొనేట్ చేయాలి అని డిసైడ్ అయ్యాను.
చేయొచ్చా అండి?
చేయొచ్చు. ఎందుకంటే ఆ!
అదే టైం పీరియడ్.
మన ఇండియాలో మాత్రమే పదిహేను రోజులకు ఒకసారి చెప్పాను కదా!
Okay
ఫారిన్‌లో ప్రతి వారానికి ఒకసారి డొనేట్ చేయొచ్చు.
ఓకే
అలాగే ఇక్కడ మనము నైంటీ డేస్‌కి ఒకసారి డొనేట్ చేస్తాం బ్లడ్. ఫారిన్‌లో ప్రతి యాభై ఆరు రోజులకు ఒకసారి డొనేట్ చేయొచ్చు. సో, వాళ్ళు ఆరు సార్లు డొనేట్ చేయొచ్చు ఇంచుమించుగా.
okay ఓకే
ఇక్కడ మాత్రం మనం నాలుగు సార్లు డొనేట్ చేస్తాం.
okay.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి డొనేట్ చేస్తూ అన్ని ప్రోడ అన్ని కాంపోనెంట్స్ డొనేట్ చేశాను. Blood, platelets, plasma, W B C. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ధైర్యంగా, ని నిస్సంకోచంగా మీరు డొనేట్ చేయండి. అపోహలు వీడండి, రక్తదానం చేయండి.
మీరు ఇప్పుడు అన్నారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నానని. సహజంగా ఏంటంటే Blood Donation అనేది మన సర్కిల్లోనో లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు లేదా మన స్నేహితులు లేదు వాళ్ళ స్నేహితులు స్నేహితుల ద్వారా తెలిసిన వాళ్ళకి వెళ్ళి ఒకటి రెండు సార్లు చేస్తాం. అనారోగ్య ఇబ్బందులు లేని వాళ్ళు. మీరు మరి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు పబ్లిసిటీ కోసమా
పబ్లిసిటీ కోసం అయితే నాకు ఒక వరల్డ్ రికార్డ్ వచ్చినప్పుడు ఆపేయాలి. రెండు వరల్డ్ రికార్డ్స్ వచ్చినప్పుడు ఆపేయాలి. ఆరు వరల్డ్ రికార్డ్స్ వచ్చినా నేను ఆపేయలేదు. డాక్టర్ ఆఫ్ రికార్డ్స్ అని ఆహ్, తమిళ యూనివర్సిటీ వాళ్ళు ఒక డాక్టరేట్ ఇచ్చినప్పుడు ఆపలేదు. సో, ఇక్కడ పబ్లిసిటీ అనేది నా పబ్లిసిటీ వల్ల దేశానికి ఏమన్నా నష్టం ఉందా? అనుకుందాం. నాకు పబ్లిసిటీ పిచ్చి అనుకుందాం.
అని ఇంకా రికార్డుల కోసం చేస్తున్నారేమో, రికార్డులు అవసరమైతే కొంటున్నారేమో, ఏమో ఏమో ఎవరికి తెలుసు అని బయట వినిపిస్తుందండి వాదన మరి.
ఆ! పర్వాలేదు. ఆ! బి ఆ! పర్వాలేదండి. ఎవ్వరు ఏమన్నా అనుకోండి. నేను చేస్తున్న పని వల్ల దేశానికి ఏమన్నా నష్టం ఉందా?
అంటే మీరు రికార్డుల కోసం చేస్తున్నాను అంటున్నారా?
ఆహా! ఆహ్, ఏదైనా అనుకోనియండి. రికార్డుల కోసమే అనుకోనియండి.
దాని మీద దానివల్ల మీకు ఫరక్ పడదా?
ఏమన్నా అనుకోండి. నేను చేస్తున్న నేను చేస్తున్నాను.
పట్టించుకోరా జనాల మాటలు మీరు?
ఎవ్వరేమనుకున్నా నేను పట్టించుకోను. నాకవసరం లేదు.
బాధ ఇదా?
ఎందుకంటే నాకేం బాధేస్తదంటే మనము ఒక మనిషి ఎదుగుతున్నప్పుడు వంద మంది కిందకి లాగడానికి చూస్తారు. ఒక మనిషి కింద పడ్డప్పుడు ఆ మనిషిని చెయ్యి ఎత్తడానికి ఒక చెయ్యి కూడా ఉండదు. అలాగే నేను నా గురించి మాట్లాడుకుంటున్నానంటే నేను ఎదుగుతున్నాను. ఆబ్వియస్‌గా వాళ్ళకి మాట్లాడే హక్కుందండి. భారతదేశంలో వాక్ స్వాతంత్రపు హక్కుంది. ఎవరు ఎవరి గురించైనా ఏమైనా మాట్లాడుకోవచ్చు.
చెవిటి కప్ప తన గమ్యం కోసం ఇలా వెళ్తుంది, అలా వెళ్తున్నారా చెవిటి కప్పలాగా?
ఆ! నా నా టార్గెట్ ఒకటే. నన్ను చూసి ప్రతి ఇంట్లో ఒక రక్తదాత తయారవ్వాలి. అప్పటి వరకు నేను చవిటి కప్పనే. మీరు చెప్పారు గదా!
అంటే మీరు ఎలా ఉన్నారంటే మీ ఆలోచన విధానం నన్ను చూసి మారుతారు అనుకుంటున్నారు కదా, మారరండి, మారుతారు అనుకుంటున్నారా మీరు? నమ్ముతున్నారా మీరు అది?
ఖచ్చితంగా మారతారండి. ఎందుకంటే ఒక, ఒక వంద మంది నన్ను ఫాలో అయ్యారన్ అంటే వాళ్ళలో ఒక్కళ్ళు మారితే చాలు.
మారారా ఎవరన్నా?
వంద వందల పేర్లు చెప్తాను. ఊరికొక పేరు చెప్తాను.
ఒకళ్ళ పేరు చెప్పండి, ఒకళ్ళ పేరు చెప్పండి.
ఊరికొక మొన్ నన్ను నన్ను చూసి ఇన్‌స్పైర్ అయిన అయ్యప్ప అనే ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీరు మొన్ననే యాభైయోసారి బ్లడ్ డొనేట్ చేశాడు. నన్ను చూసి ఇన్‌స్పైర్ అయిన గుప్తా అని నా తమ్ముడు డెబ్బై ఐదోసారి మొన్ననే డొనేట్ చేశాడు అపోలో హాస్పిటల్‌లో.
అంటే మీరు మోటివేట్ చేసి అడిగారా, వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వచ్చారు?
వాళ్ళకై వాళ్ళు ఇన్‌స్పైర్ అయ్యి, సార్ మీ ఇన్‌స్పిరేషన్‌తో మేము స్టార్ట్ చేశాము. ఇవాళ ఇన్ వాళ్ళే పిలిచారు. ఆ! ఇవాళ నా యాభైయోసారికి.
వాళ్ళకి ఎలా తెలుసు మీ గురించి?
అంతా మీకు సోషల్ మీడియా కదండీ! ఇవాళ మీ మీరు మీకు నేనెలా తెలుసు?
పబ్లిసిటీ, పబ్లిసిటీ అండి, పబ్లిసిటీ ఏంటది?
ఆహాహా! కాదు కాదు. మీకు నేనెలా తెలుసు?
నాకు సోషల్ మీడియా ద్వారా తెలుసు. పబ్లి ఇప్పుడు అది పబ్లిసిటీ అవుతుంది కదా.
అంతే. మీకు నేనెలా తెలుసో మీకు నేనెలా తెలుసో వాళ్ళకు అలా తెలుసు. నా పబ్లిసిటీ వల్ల ఉపయోగమే గదండీ!
సంపత్ కుమార్ గారు పబ్లిసిటీ కోసం ఇదంతా చేస్తున్నారు అంటున్నారు, మరి దాని ద్వారా ఇది జరిగింది అంటారా?
అవును. నా పబ్లిసిటీ వల్ల దేశానికేమన్నా నష్టం ఉంటే చెప్పండి. నేను డొనేట్ చేయటం ఆపేస్తా.
వాళ్ళ కోసం అంటే వాళ్ళు చెప్తే ఆపేస్తారా మీరు డోనరు డొనేషన్?
లేదు మీరు అరేంజ్ చేయండి. హ్మ్. అహా! కాదు. మీరు అరేంజ్ చేయండి. ఆహ్, ఏ అర్ధరాత్రో కాల్ చేస్తే నేనెళ్ళిపోయి ఎక్కడో ఇవాళ ఆహ్, ఆల్మోస్ట్ సిటీలో ఉన్న అన్ని హాస్పిటల్‌కి నేనెళ్లి డొనేట్ చేశాను. అన్ని హాస్పిటల్స్‌కెళ్ళాను. ఒక్క ఒక ప్రైవేట్ హాస్పిటల్ లేదు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ లేదు. గాంధీ హాస్పిటల్ నుంచి ఆహ్, హ్మ్, ఒక చిన్న ప్రైవేట్ హాస్పిటల్ వరకు ఆహ్, హైదరాబాద్, సికింద్రాబాద్‌లో ఆల్మోస్ట్ వంద బ్లడ్ బ్యాంకులు ఉంటే తొంభై బ్లడ్ బ్యాంకులు నేను డొనేట్ చేసున్నాను గడిచిన పాతికేళ్లలో. సో, ఆ టయానికి ఆ ప్రాణం కాపాడటం పబ్లిసిటీ ఎలా అవుతది?
ఓకే.
ఆ ప్లేస్‌లో రేపు ఆహ్, మీరు గూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు నాకు ఫోను చేశారు. మా వాళ్ళకి ఇది అవసరము ఆహ్, అంటే నేను వెంటనే వాళ్ళకి చేశాను.
అవును, నేను అర్ధరాత్రి కూడా మీకు చేసిన సందర్భాలు లేదు,
మీరేమన్నా నాకు మీరేమన్నా నాకు డబ్బులిచ్చారా? మీరేమన్నా కనీసం నా నా గురించి పోస్ట్ పెట్టారా ఎఫ్‌బీలో?
లేదు,
పోనీ ఇన్‌స్టాలో పెట్టారా? ఎట్ అట్‌లీస్ట్ మీ స్టేటస్‌కి పెట్టుకున్నారా?
లేదు.
మరి ఏమి చేయలేదు గదా! అక్కడ మీ మీ నుంచి నేనేం ఆశించాను?
మేమెందుకు ఇస్తాం మీకు పబ్లిసిటీ?
మీ మీ వాళ్ళకి నేను హెల్ప్ చేశానండి. మీరు ఎటువంటి పబ్లిసిటీ నాకివ్వలేదు. సో, నేను మీ మీ నుంచి ఏం ఆశించినట్లు?
అవును.
అది ఆత్మసంతృప్తి.
ఒక మీరు ఫేస్బుక్లో మీకు ఎంత తక్కువ మంది ఫాలోవర్స్ లేరు, ఫార్టీ ఫైవ్ కే ప్లస్ ఉన్నారు. ఫాలో అవ్వకపోయినా చూసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి రావటం వల్ల పబ్లిసిటీ కూడా మంచిదని ఇప్పుడు అర్థమవుతుంది.
ఇప్పుడు మీరే చెప్పారు. నలభై ఐదు వేల మంది నా ఫాలోవర్స్ ఉన్నారన్నారు. ఐదు వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
ప్లస్ ఉన్నారు.
సో, ఈ యాభై వేల మందికైతే నేను తరచుగా డొనేట్ చేయడం వల్ల వాళ్ళు కూడా హ్మ్, చూస్తారు.
చూస్తుంటారు.
వాళ్ళు కూడా రక్తదాతలుగా మారతారు.
అవును
ఇంకా కొత్త ఫాలోవర్స్ వస్తారు.
అవును.
సో, ఒక ఒక ఎవరైతే ఆహ్, డొనే భవిష్యత్తులో డొనేట్ చేయాలన్న వాళ్ళకైతే నేను ఒక ఇన్‌స్పిరేషన్‌గా ఉంటా గదా! ఆహా!
పర్టికులర్గా ప్రతి పర్సన్కి మీరు ఇండివిజువల్ మెసేజెస్ కూడా పెడతారు. అలాగే అట్ the సేమ్ టైమ్ గ్రూప్స్లో పెడతారు.
అవునండి. నా వాట్సాప్‌లో అవును.
అవును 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 ఇండివిజువల్గా కూడా వస్తున్నాయి అంటే ఏంటంటే అందులో ఏముండదండి, మళ్ళీ ప్రతి ఒక పేషెంట్కి ఇది కావాలి అండ్ పేషెంట్ డీటెయిల్స్ ఇవే ఉంటాయి అన్నమాట.
నా వాట్సాప్‌లో బ్రాడ్‌కాస్ట్ ఉంటదండి. నేను తెల్ నాకు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి నేను పంపిస్తాను.
అవును
ఇప్పుడు ఆప్ ఆహ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అలాగా కొన్ని వేల మందికి నేను పంపించినప్పుడు, ఆ గ్రూప్ రక్తం మీదే ఉంది.
అవును అవును
నేను రోజు పంపిస్తుంటాను.
అవును
ఏదో ఒకరోజు మీకు హ్మ్, ఫ్రీగుండి నేను నేనెందుకు ఇవ్వకూడదని చెప్పి డొనేట్ చేస్తే ఆ రోజుకు ఆహ్, ఆహ్, ఆ ప్రాణం నిలబడతది గదా!
అవును. ఇక్కడ అవును ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పటివరకు నేను మీతో చెప్పలేదు అనుకుంటా ఈ విషయం, మీకు వ్యక్తిగతంగా కొంచెం తెలిసినా కూడా. మీరు పంపించింది నేను కూడా స్టేటస్లు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. Because ఈ ఎవరో ఒకరు చూస్తారేమో నిజంగా మీరు అన్న మాట ప్రకారం.
Exactly.
It is the inspiration, నేను ఒప్పుకుంటాను. బట్ కానీ మేము అడగాల్సినవి మేము అడగాలండి, ఎందుకంటే జనాలకు తెలియాల్సింది తెలియాలి.
అడగండి. ఇప్పుడు ఇప్పుడు మీరే ఎందుకు పంపించారు పర్సనల్‌గా అన్నారు.
అవును అవును నేను చెప్తున్నాను దానికి.
మీరే స్టేటస్ పెట్టుకున్నారన్నారు. మీ స్టేటస్ చూసి కూడా వాళ్ళకు ఇచ్చేస్తారు కదా!
స్టేటస్ చూసి నన్ను నాకు ఫోన్స్ వచ్చినాయి అండి.
ఓకే.
పర్టికులర్లీ ఆర్మీ ప్రాంతం నుంచి కొన్ని వచ్చినాయి. ఆ పేర్లు ఎందుకు కానీ కొన్ని తెలిసిన వాళ్ళు ఉంటారు కదా మనకి. ఎందుకు నీకు ఎక్కడి నుంచి దొరుకుతాయి ఇవన్నీ, ఇవే పెడతావేంటి అని అన్నారు. ఎక్కడి నుంచి దొరుకుతాయి, నువ్వు ఇవే పెడతావేంది? నేను ఇచ్చిన సమాధానం ఏంటంటే, నా దాంట్లో ఒక వెయ్యి మందో ఎంతోమంది ఉంటారు వాట్సాప్లో వాట్సాప్లో ఉదాహరణకి.
Hundred percent.
ఆ వెయ్యి మందిలో ఏంటంటే ఒక్కరికైనా సూట్ అయితే ఎవరన్నా ఏమో తెలియదు, తెలియకుండా ఒక ప్రాణం కాపాడానేమో, అది ఎంత Emergency అవుతుంది కదా.
Hundred percent.
ఇప్పుడు ఆరు యూనిట్లు కావాలంటే ఆరుగురు దొరకాలి, అందులో ఒక్కళ్ళు తగ్గినా ఈ ఒక్కళ్ళు ఇటు నుంచి పోయినా ఏవో ఉంటాయి కదా ఒక లెక్కలు.
Hundred percent.
so నాకు అంత బాగా తెలియకపోయినా నేను ఇదే సమాధానం చెప్పాను అనమాట.
మంచి పని చేశారు.
అప్పుడు అంటే ఇక్కడ ఇండైరెక్ట్గా ఇది నేను చేసింది కాదు, మీ నుంచి వచ్చి మీ నుంచి వచ్చి నేను పెట్టడం, నా నుంచి ఇంకొకరు పెట్టిన సందర్భాలు.
నేను ఎవరెవరికైతే ఈ బ్లడ్ రిక్వైర్మెంట్స్ హెల్ప్ చేస్తానో వాళ్ళెవరో నాకు తెలీదు.
అవును.
వాళ్ళ అవసరానికి మాకిలా అవసరం ఉందంటే ఎవరో నేను తెలిసిన వాళ్ళు ఈ సంపత్ సార్‌కి ఒక వాట్సాప్‌లో ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయండి.
ఇంకొకటి, మీకు ఆ మెసేజ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? లేకపోతే అంటే మీరు ఏమైనా గ్రూపుల్లో ఉన్నారా, లేకపోతే ప్రత్యేకంగా ఒక హాస్పిటల్స్ కాంటాక్ట్స్తో ఉన్నారా, లేదు మీ కాంటాక్ట్ నెంబర్ పబ్లిక్లో ఉందా?
నా కాంటాక్ట్ నంబర్ పబ్లిక్‌లో ఉందండి. నేనేం చెప్తానంటే ఫస్ట్ మీకేదన్నా బ్లడ్ గాని, ప్లేట్లె ప్లేట్లెట్స్ కానీ ఏదైనా ఎనీ బ్లడ్ కాంపోనెంట్ మీకు అవసరం ఉన్నప్పుడు మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేయనప్పుడు ఎమర్జెన్సీలో నన్ను సంప్రదించండి అని చెప్పి నేను పెట్టాను.
ఓకే.
నా triple nine two three four five six seven eight number ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళకు డోనార్ దొరకకపోయినా కూడా అట్‌లీస్ట్ నాకు కాల్ చేయడం వల్ల నేను చెప్తాను, మీకేమన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారా, మీకేమన్నా వైట్ రేషన్ కార్డు ఉందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ మాకు వైట్ రేషన్ కార్డు ఉంది, మేము గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యామంటారు.
హ్మ్.
డైరెక్ట్గా మీరు వెళ్ళి చిరంజీవి బ్లడ్ బ్యాంక్కి వెళ్ళండి, మీకు ఫ్రీగా ఇస్తారు.
ఓకే. ఓకే.
ఆ వ్యక్తికి నేను పదకొండు వందల రూపాయలు మిగిలిచ్చాను కదా.
అవును.
గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరు వెళ్తారు?
లేని వాళ్ళేగా.
డబ్బు లేని వాళ్ళు వెళ్తారు.
డబ్బు లేని వాళ్ళే ఎళ్తారు. అవును.
సో వాళ్ళకు యూజ్ అయింది కదా.
అవును.
సమ్టైమ్స్ మా దగ్గర కార్డ్స్ ఉంటాయి. సార్ మేము కొనుక్కోలేము సార్ అంటారు.
ఓకే. ఓకే.
కొనుక్కోలేము సార్ అంటే ఇలాగ నేను డొనేట్ చేసిన ప్రతిసారి, ఇది నిన్న twenty eight one two thousand twenty five, ఆ కార్డు అలాగే పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్. ఇదండి. okay. ఓకే. ఇదండి. అంటే ఇది డొనేట్ చేసిన ప్రతిసారి ఇస్తారా అండి?
ప్రతిసారి నాకు కార్డ్స్ ఇస్తారు. నేను ఇప్పుడు నేను క్యాజువల్గా వచ్చాను ఇంటర్వ్యూకి, జోబులో ఉన్నాయి తీసేసాను.
ఓకే. ఓకే.
ఆ కార్డు ఇచ్చేస్తే
అంటే చిరంజీవి గారి పేరుతో ఉందండి. ఏ దానం చేయాలన్నా అది విద్య, విజ్ఞానం, డబ్బుతో ముడిపడి ఉంది. ఒక రక్తదానమే మంచి మనసుతో ముడిపడి ఉంది. నేడే రక్తదానం చేసి ప్రాణదాతలు కండి మీ చిరంజీవి. అంటే చిరంజీవి గారి Blood Bank అండి? ఓకే.
ఇలాంటి కార్డ్స్ నేను రెండు వందల పదిహేను సార్లు నేను తీసుకోవడం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్.
రెండు వందల పదిహేను మందికి నేను ఫ్రీగా బ్లడ్ ఇప్పించడం జరిగింది.
అంటే మీరు చేసిన ప్రతిసారి ఇస్తారండి?
ప్రతిసారి కార్డు ఇస్తారు.
దానివల్ల బెనిఫిట్ ఏందండి?
నేను ఈ కార్డు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు, బ్లడ్ ఫ్రీగా ఇస్తారు.
బ్లడ్. అంటే అవసరమైన వాళ్ళకి
ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళకైతే కంప్లీట్ వాళ్ళ వైట్ రేషన్ కార్డు మీద ఇస్తారు.
హ్మ్. ఏమండి ఇప్పుడు చిరంజీవి గారి బ్ల బ్లడ్ బ్యాంక్‌లో అందరికి ఫ్రీ లేదా?
అందరికీ ఫ్రీ ఉండదండి.
ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో చేరి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఫ్రీగా ఇస్తారు.
ఓకే.
మాలాగా డొనేట్ చేసిన వాళ్ళకు ఫ్రీగా ఇస్తారు.
సో, మీరు ఎవరికన్నా కావాలంటే మీ కార్డు మీద ఫ్రీగా ఇప్పించగలరు పేదవాళ్ళకి.
హండ్రెడ్ పర్సెంట్ పేదవాళ్ళకి రెండు వందల పదిహేను సార్లు రెండు వందల పదిహేను కార్డులు ఇస్తాను, అన్నీ ఇస్తాను మొత్తం.
ఇప్పించారండి ఎవరికన్నా? ఎందుకంటే ఎప్పుడు మన కుటుంబానికి అవసరం అవ్వదు. అందుకని.
నేను ఏ రోజు కూడా నా పాతికేళ్లలో నా కుటుంబానికి ఒక్క యూనిట్ కూడా నేను ఫ్రీగా తీసుకోలేదు.
ఓకే.
ప్రతి యూనిట్ పేదవాళ్ళకే, ఎక్కడ జెన్యున్గా అవసరం ఉంది. ఇప్పుడు మీరే మీరే చెప్తారు, మీకు తెలిసిన వాళ్ళు, వీళ్ళు చాలా పూర్ అండి, కొంచెం బ్లడ్ కూడా కొనలేని పరిస్థితి అంటారు.
హ్మ్. అవును. అవును. ఓకే.
అప్పుడు నాకు కాల్ చేస్తే నేను ఇమీడియట్గా
ఏమొస్తుంది దీనివల్ల మీకు?
ఏమొస్తుందండి, ఆత్మసంతృప్తి వస్తుంది, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ప్రతి మనిషికి ఒక ప్యాషన్ ఉంటుంది.
ఇప్పుడు ప్రతి మనిషి పరిగెత్తేది రెండు కోసం అండి. ఒకటి ఫేము లే లేదా మనీ.
ఎస్,
తెలిసిందే సమాజం అనేది. సో, ఈ రెండిట్లో మీరు దేన్ని ఆశిస్తున్నారు?
నాకు బతకడానికి
ఎవరో ఒకళ్ళకి ఇచ్చి బయట మూడు వేల ఐదు వందలు అనుకోండి బ్లడ్ ఉదాహరణకి పదిహేను వందలు తీసుకోవచ్చు ఏమైంది?
నాకు అవసరం లేదు. నాకు నాకు భగవంతుడు ఇచ్చాడు. నాకు నెలకు ఒక లక్షన్నర రెంట్లు వస్తాయి. నా భార్య సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆమెకు నెలకు మూడు లక్షలు జీతం వస్తుంది.
హ్మ్. హ్మ్.
నా కలర్స్ నుంచి నాకు ఒక లక్ష రెండు లక్షల రూపాయలు ఇన్కమ్ ఉంది. ఒక మనిషి బతకడానికి యాభై వేలు లక్ష చాలు, లేదు రెండు లక్షలు చాలు.
హ్మ్.
భగవంతుడు నాకు ఇచ్చాడు, నాకు డబ్బు అవసరం లేదు.
కాబట్టి డబ్బు అవసరం లేదు. హ్మ్.
నేను ఒక ఎయిమ్తో బతుకుతున్నాను.
మీకు ఫేమ్ కూడా అవసరం లేదు. కానీ మీ లక్ష్యం అవసరం.
నా లక్ష్యం ఇంపార్టెంట్.
అదే మీకు నేమ్ తీసుకురావచ్చు.
ఫేమ్ ఏముందండి, అంతే.
అని.
నా నా ఎయిమ్ కోసం నేను బతుకుతున్నాను.
ఓకే.
నేను నా నా ఎయిమ్ ఏంటంటే ఎక్కువ మందిని ఈ Blood Donation చేయించేలాగా ప్రోత్సహించాలి.
ఓకే.
ఎన్నిసార్లు బ్లడ్ డొనేట్ చేసినా మీ ఆరోగ్యానికి ఏమీ కాదు అన్న విషయాన్ని తీసుకెళ్ళాలి.
హ్మ్.
ఇవాళ ఇంత అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో ప్రతి రెండు సెకండ్లకు ఒక వ్యక్తి మరణిస్తున్నాడు బ్లడ్ బ్లడ్ కాంపోనెంట్స్ దొరక్క.
హ్మ్. ఓకే.
ఇది ఏ ఫ్యాక్టరీలోనో మనం తయారు చేసేది కాదు, ఏ పొలంలో పండించేది కాదు.
అవును. అవును.
ఖచ్చితంగా ఒక మనిషి స్వచ్ఛందంగా వచ్చి ఇవ్వాలి, ఇంకో మనిషికి అది చేరాలి, అప్పుడే ఆ ప్రాణం నిలబడుతుంది.
హ్మ్.